Shri Revanth Reddy గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు టూరిజం ఎక్సైజ్ శాఖ మాత్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారికి, గౌరవ టూరిజం చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి, టూరిజం శాఖకు సంబంధించినటువంటి ఇతర ఉన్నతాధికారులందరికీ, అట్లాగే శిల్పారామం స్పెషల్ ఆఫీసర్ కిషన్ రావు గారికి, డీజీపీ గారికి, ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంతో తెలంగాణ ప్రాంతంలో పెద్ద ఎత్తున టూరిజం ప్రాజెక్టులు చేపట్టడానికి ఇక్కడికి వచ్చేసినటువంటి పెట్టుబడిదారులందరికీ ప్రపంచ పర్యాటక దినోత్సవ సందర్భంగా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం ఒక అద్భుతమైనటువంటి రాష్ట్రం. రెండు జీవనదుల మధ్యన ఉన్నటువంటి డక్కన్ పీఠభూమి, గలగలా పారేటువంటి జీవనదులు, ఎత్తైన కొండలు, ప్రకృతి రమణీయమైనటువంటి అనేక సుందర మనోహర దృశ్యాలతో కూడినటువంటి తెలంగాణ ఆటవిక అడవి ప్రాంతం. ఇక్కడ పర్యాటకులకి తెలంగాణ రాష్ట్రం పరిసర ప్రాంతాలన్నీ కూడా ఒక స్వర్గసీమ లాంటివి. ప్రపంచవ్యాప్తంగా కూడా కేవలం హైదరాబాద్కే కాదు, హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలకు కూడా పర్యాటకులు పెద్ద ఎత్తున ఆకర్షిస్తున్నటువంటి రాష్ట్రం ఇది. సరే, ఎందుకో గత పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం టూరిజం మీద దృష్టి సారించక, ఈ రాష్ట్ర ఔన్నత్యాన్ని ప్రపంచ పటం మీద తీసుకొని వెళ్లకుండా, ఈ రాష్ట్రానికి ప్రపంచ పర్యాటకుల్ని ఆకర్షించకుండా గాలికి వదిలే ఈ రాష్ట్రానికి ప్రపంచ పర్యాటకుల్ని ఆకర్షించకుండా గాలికి వదిలేసింది.
కానీ ప్రస్తుత ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి క్యాబినెట్ మొత్తం కూడా ఈరోజు తెలంగాణని, ఈ తెలంగాణకు వచ్చేటువంటి పర్యాటకుల్ని ఆకర్షించడానికి కావలసినటువంటి అన్ని సకల సదుపాయాల్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ రైజింగ్, తెలంగాణ రాష్ట్రాన్ని ఓ ప్రపంచ పటం మీద ఉంచడం కోసం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నటువంటి అనేక మంది పర్యాటక అభిమానులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. పాపం ఎందుకో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నా, ఈ రాష్ట్రంలో పర్యాటక పరమైనటువంటి అద్భుతమైనటువంటి అనేక ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యవస్థలన్నీ ఇక్కడికి వస్తూ ఉంటే ఆనందించాల్సింది పోయి కొద్దిమంది ఎందుకో బాధపడుతూ ఉన్నారు. ఈరోజు హైదరాబాద్ నగరమే కాదు, రాష్ట్రంలో కూడా వాతావరణ పరంగా కానీ భాషాపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇక్కడ అన్ని రకాలైనటువంటి భాషల్ని, అన్ని రకాలైనటువంటి ప్రాంతాలు, అన్ని రకాలైనటువంటి సంస్కృతుల్ని జీర్ణించుకొని స్వాగతించి ఈ రాష్ట్రం హక్కును చేర్చుకోగలిగినటువంటి సంస్కృతి తెలంగాణ ప్రాంత ప్రజలు. ఇక్కడ ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మేధో సంపత్తి కానీ, ఇక్కడ ఉన్నటువంటి అద్భుతంగా ఎదుగుతున్నటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కానీ, ఫిలిం ఇండస్ట్రీ కానీ, రకరకాలైనటువంటి పరిశ్రమలు కానీ పెద్ద ఎత్తున ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నటువంటి పర్యాటకుల్ని హృదయపూర్వకంగా స్వాగతించడానికి ఈరోజు అరులు చాస్తా ఉన్నారు. ఇటువంటి రాష్ట్రంలో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన అనేక సంస్థలు ఇవాళ వెల్నెస్ సెంటర్లు కానీ, హాస్పిటల్ టూరిజం కానీ, లేకపోతే ఇతరత్ర ఎకో ఫ్రెండ్లీగా ఉండేటువంటి ఎకో టూరిజం కానీ, వీటన్నిటికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం టూరిజాన్ని ఒక అద్భుతమైనటువంటి ఆదాయాన్ని రాష్ట్రానికి సమకూర్చేటువంటి ప్రక్రియనే కాకుండా ఈ రాష్ట్రానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సంస్కృతుల్ని పరిచయం చేసేటువంటి ఒక వ్యవస్థగా కూడా ఈరోజు చూస్తూ ఉంది. అందుకోసమే మనసు పెట్టి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న అనేక అద్భుతమైనటువంటి ప్రదేశాలలో ప్రపంచం వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆహ్వానించి ఆయా ప్రాంతాల్లో కావాల్సినటువంటి వ్యవస్థలు ఏర్పాటు చేసుకోవటం కోసం రాష్ట్ర ప్రభుత్వం తరఫున దాదాపు యాభై వేల కోట్ల పైబడి పెట్టుబడులు ఆకర్షించేటువంటి కార్యక్రమంలో ముందుకు పోతా ఉన్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరొక్కసారి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నటువంటి ఈ పర్యాటక వ్యవస్థకు సంబంధించినటువంటి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా మీ క్షేమాన్ని కోరుకుంటుంది. మీ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు అందరికి కూడా అద్భుతమైనటువంటి రక్షణ కూడా కల్పిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
Thank you, thank you so.